Maanushi 1st గోరింటాకు. చిట్టి చేతులకి ఎంత ముద్దు ఉంది ఆ గోరింటాకు. మైదాకు పెట్టుకుంటే మొత్తం చెయ్యంతా స్ప్రెడ్ చేసుకుంది, ఎర్రగా అయిపోయినాయి చేతులన్నీ. వాళ్ళ అమ్మమ్మ బర్త్డేకి కొత్త కొత్త హెయిర్ బ్యాండ్స్ వాళ్ళ పిన్ని కొన్నే వేసుకొని ఫోటోషూట్ చేసుకుంది. చాలా క్యూట్ ఉంది మానుషమ్మ. వాళ్ళ అమ్మమ్మనే కుట్టింది ఆ డ్రెస్సులు. ఎంజాయ్ చేస్తుంది బాగా.
Maanushi 7th month birthday. యాక్చువల్గా పాప ఫస్ట్ 2 months birthday attend అవ్వలేదు. తర్వాత third month, fourth month, fifth month, sixth month, sixth month కూడా నేను ముంబైలో ఉన్న అటెండ్ అవ్వలేదు. ఓన్లీ 3 months attend అయ్యాను. 6th month birthday ఆ కేక్ స్మాష్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బట్ ఈ 7th month నాకు ఒక కోరిక ఉండేది. మాకు ఒక నమ్మకం ఏంటంటే షిప్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి అది రియల్గా ఉండవు, కానీ ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి జనాల నమ్మకం మెర్మేడ్స్ అని అంటాం చూడు, సాగర కన్య అంటే సగం మనిషి అమ్మాయి, కింద కాళ్ళేమో చేపలాగా ఉంటుంది చూడు మెర్మేడ్స్. అవి చూస్తే అదృష్టం కలిసి వస్తుంది. సముద్రంలో ఉండే వాళ్ళకి అది కనిపించింది అనుకో వాళ్ళకి చాలా లక్ అని ఒక సెంటిమెంట్ అనమాట. సో నేను అనుకున్నాను మరి మన మానుషికి అట్లా మెర్మేడ్ డ్రెస్ వేసి ఫోటోషూట్ చేస్తే సూపర్గా ఉంటుంది, అద్వితి ఒకసారి అట్లా ట్రై చేయి 7th మంత్కి, ఆ 7 అన్న షేప్ కూడా ఆ మెర్మేడ్కి కరెక్ట్ సెట్ అవుతుంది అన్నట్టు అనిపించి నేను ఆ ఫోటోషూట్ అట్లా ప్లాన్ చేయించాను. అసలు ఈరోజు వీడియో కాల్ చేస్తుంటే మా అత్తయ్య కుడుతున్నారు అనమాట. మేమేం బయట నుంచి వెళ్ళి గొప్ప గొప్ప డ్రెస్సులు ఆర్డర్ చేయం, కానీ వాళ్ళ అమ్మమ్మ సూపర్గా, నేను ఎట్లా ఒక చిన్న ఇట్లా డైరెక్ట్ కూడా అడగను, ఇట్లా తెల్ల డ్రెస్ వేస్తే బాగుంటుంది అని నేను మామూలుగా అన్నాను అనుకో, ఆ నెక్స్ట్ డే తను ఆ క్లాత్ కొంటది, లేదంటే ఇంట్లో ఉన్న క్లాత్ ఏదో ఒక డ్రెస్ నుంచి వెళ్ళి ఆ క్లాత్ కట్ చేసైనా కానీ తన కోసం కుడుతుంది అనమాట. సో మెర్మేడ్ డ్రెస్కి కలర్ఫుల్గా కాళ్ళకి ఆ చేపలాగా ఆ వింగ్స్ టైప్ వచ్చి ఫ్లాప్స్ టైప్ ప్లస్ మీద కూడా మెరిసేటట్టు అల్టిమేట్ ఉంది అసలు. నేను అనుకుంటున్నా ఆ డ్రెస్ వేసిన తర్వాత నా చిట్టి తల్లి ఎంత ముద్దుగా కనిపిస్తుందో, ఇప్పటికే ఆ బుగ్గలు చూస్తే కొరకాలనిపిస్తుంది నాకు. మీరంతా ఎట్లా ఫీల్ అవుతున్నా కానీ నాకైతే మొత్తం తనతో ఉండి ఉండి అప్పుడప్పుడు అనిపిస్తుంది అద్వితి ఏమైనా ఫీల్ అవుతుందా, ఎంతసేపు మనిషి మీదనే నా కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఆమె గురించి అసలు పట్టించుకోవట్లేదని. బట్ ఆ టెంపరీ ఫేస్ అనుకుంటా, ప్రతి ఒక్కరూ అది ఎక్స్పీరియన్స్ అవుతారు, ఎందుకంటే it's in the blood, మన బ్లడ్ తను.
ఆబ్వియస్లీ ఆ ఫీలింగే డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఒక చిన్న భయం కూడా వేస్తుంది, ఎక్కడ ఈ చాలా చిన్న ఏజ్ కదా మర్చిపోతుందేమో, మళ్ళీ నేను వస్తే నన్ను గుర్తుపడుతుందో గుర్తుపట్టదో. అందుకే నేను ప్రతి వీడియో షూట్ చేశాను. నేను చెప్పిన, నేను షిప్లో ఉన్నన్ని రోజులు నువ్వు టీవీ ముందు కనుక కూర్చుంటే నా వీడియో ప్లే అవ్వాలి, నన్ను ఊరికే గుర్తుపట్టాలి, నన్ను చూడాలి తను. ఆ ఇంటెన్షన్ తోటి నేను చాలా బ్లాగ్స్ తనతో చేశాను. యూట్యూబ్లో కూడా ఎక్కువ మానుషి వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే వాళ్ళు యూట్యూబ్ చూసినప్పుడు కూడా నేను కనిపించింది అనుకో, మానుషి ఏదో కొంచెమైనా రిలీజ్ అయ్యి ఈయనే మా ఇంటి డాడీ నన్ను ఆడిపించిన అని మెల్లమెల్లగా రికలెక్ట్ చేసుకొని ఎక్కువ గుర్తుపడుతుంది అన్న ఒక ఆశ. ఇప్పటికీ ఆ వీడియో కాల్కి ఇట్లా రాగానే సో ఇంకా అసలు ఎన్ని గోరింటాకు పెట్టుకుంది నా చిట్టి తల్లి. అయితే నేనైతే స్టన్ అయిపోయినా. నేను ఉన్నప్పుడే గోరింటాకు పెడదాం అనుకున్నా కానీ ఆ టైం సరిగ్గా కుదరక గోరింటాకు పెట్టలేదు. చిన్న చేతులకి ఇట్లా రౌండ్గా పెట్టి ఇట్లా వేళ్ళకి పెట్టిళ్ళు. తర్వాత అది ఎట్లా కరెక్ట్ ఉంచుకోదు కదా, చిన్నపిల్లలు ఎట్లా స్ట్రేట్గా ఉంచుకోరు కాబట్టి దాన్ని కవర్ కట్టి ఆ కాళ్ళకు కూడా పెట్టిళ్ళు, మళ్ళీ పాదాలకి. చలువ, అది బాడీకి హీట్ని అబ్జర్వ్ చేస్తుంది, మంచిదే మైదాకు పెట్టుకుంటే, గోరింటాకు పెట్టుకుంటే. సో అట్లా చేతులకి ఇట్లా కవర్స్ లాగా కట్టి పెడితే అది మొత్తం ఇట్లా ఇట్లా రాసుకొని మొత్తం చెయ్యి మొత్తం అట్లా అయిపోయింది. అదితి కూడా గోరింటాకు పెట్టుకుంది. మంచిగా అనిపిస్తుంది గోరింటాకులు పెట్టుకోవడము. మనకి చిన్న చిన్న వాటిలోనే ఎక్కువ ఆనందం. ఇంకా ఇంకో ఫోటో పెట్టిండ్లు, కాకరకాయ 3 ఫొటోస్. అసలు చూస్తున్నంతసేపు అబ్బా ఏందిమో మనిషి ఇంత మంచిగా ఉంది అని అనిపించింది. ఒకటేమో కూరగాయలు అమ్ముతున్నట్టు, కాకరకాయలు నిజంగా ఆమెనే అమ్ముతున్నట్టు ఆ లెవెల్లో ఫోజ్ ఇచ్చింది. ఇంకొకటేమో నాన్న నిన్ను కాకరకాయతో కొడతా అన్నట్టు చెప్తున్నట్టు ఒక వీడియో అంటే ఒక ఫోటో చేసింది. అవి చూస్తున్నంతసేపు చాలా క్యూట్ అనిపించింది నాకు. అప్పటికి అనుకున్నా, మా చెప్పిన అద్వితికి నువ్వు వీడియోలు తీయమ్మా, నాకు వీడియోలు తీస్తే నాకు తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్, అది నువ్వు ఫోటో తీస్తున్నప్పుడు కన్నా నాకు వీడియోలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మొత్తం లైవ్ని డైరెక్ట్ చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఈమె ఫోటోలు మాత్రమే తీసింది, ఇక పిల్ల పాప ఉందంటే ఆమెకు అంత కుదరట్లేదు వీడియోలు తీయడము. బట్ ఆ ఒక్క ఫోటో చాలు, ఆ ఒక్క ఫోటో చూసుకుంటూ మొత్తం రోజు గడిపేయచ్చు అట్లా అనిపించింది నాకు. సూపర్గా ఉంది నువ్వు కూరగాయలు అమ్ముకుంటూ దిగింది. మొన్న బోనాలు అయినప్పుడు నేనన్నా ట్రెడిషనల్ డ్రెస్ అయ్యమ్మా తనకి, ట్రెడిషనల్ డ్రెస్ వేసి ఒక బోనాలు స్టైల్లో ఫోటో షూట్ చెయ్యి అని అంటే అమ్మాయి గారు మోడర్న్ డ్రెస్ వేసుకున్నారు. ఆయన మంచిగా అనిపించింది. అట్లా ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకొని వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకొని ఫోటో దిగుతుంటే సూపర్గా ఉంది. అంటే మొత్తం ఏ ఫోటోలో ఉన్నా కానీ తను ఉంటే అది హైలైట్ అయిపోతుంది. ఆ ఫోటో నార్మల్ ఉన్నా కానీ ఆమె ఉండేసరికి ఆ ఫోటో మంచిగా అనిపిస్తుంది నాకు. అది కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు నాకు అట్లా అనిపిస్తుంది ఏమో, మీ అందరికి ఓవర్గా అనిపించవచ్చు. I'm just sharing all these views so that నా మనసులో ఇప్పుడు ఏదైతే ఆలోచన ఉందో దాని మీద నేను వీడియో తీయగలను కాబట్టి ఎక్కువ Maanushi గురించే వస్తున్నాయి. మీకోసమే నేను ఇంకెన్నో రకాల వీడియోస్ ట్రై చేశాను. మా ఫ్రెండ్స్ తోటి గెట్ టుగెదర్ అయినవి, మిడ్ నైట్ మేము ఏంటి బయటకు వెళ్ళి రామ్కి బండిలో తిన్నది, అంటే అన్ని వేస్లో మీ అందరికీ కొంచెం బ్లాగ్స్లో కూడా డిఫరెంట్ వేలో మీకు ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్ తోటి, తర్వాత మా ఫంక్షన్స్, Maanushi తోటి, కపుల్ తోటి ఇంటర్వ్యూస్, ఫ్యామిలీ తోటి గేమ్స్ ఆడడము, అంటే ఉన్న వాటిలలో బెస్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా నేను ఎన్నో కంట్రీస్ వెళ్తున్నాను, అక్కడ బెస్ట్ లొకేషన్స్, షిప్లో మేము ఎంజాయ్ చేస్తున్నవి, షిప్లో మొన్న చికెన్ బిర్యానీ చేసినప్పుడు ఆ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, నైట్ వ్యూ షిప్ది లైవ్ చేశాను, లాస్ ఏంజలీస్ దగ్గర నుంచి వెళ్ళి అన్ని షిప్పులు యాంకర్లో ఉన్నప్పుడు ఎట్లా కనిపిస్తుంది అవన్నీ చూపెట్టాను. ఇటువంటి నా వరకు ఎప్పుడైనా నాకు వీలు దొరికి నాకున్న ఫ్రీ టైం అంటూ ఉంటే నేను వీటి కోసమే యూజ్ చేస్తున్నా. అంత ఎడిక్ట్ అయిపోయాను. మీకోసం మీకు మంచి మంచి వీడియోస్ అందించాలి. నా ఛానల్ ఏంటి మామూలు ఛానల్ లాగా ఉండకూడదు, అదొక డిఫరెంట్ అబ్బా Raj Advithi channel అంటే ఇది రెగ్యులర్ వ్లాగింగ్ కాదు. ఆయన వీడియో ఓపెన్ చేస్తే ఏదో ఒకటి మంచి, ఏదో ఒక వెరైటీ, ఒక డీసెన్సీ, అంటే ఎక్స్ప్రెసివ్ ఎమోషన్స్ అన్నీ ఉండాలి అందులో. అట్లా ఉండడానికి ఏదో ఒక message. I'm trying my best. మీరు కూడా మీకు తోచినంతలో మీ వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Love you all. మొన్న ఒక ఇన్సిడెంట్, అద్వితి పడుకుంది, పాప మెల్లమెల్లగా పడుకొని అది బొర్లుకుంటూ బొర్లుకుంటూ మంచంకి వెళ్ళి కింద పడ్డదంట. సడన్గా ఆ అద్వితి చూడగానే కింద పడుందంట, అంటే చిన్నగా అరుపులు చేస్తుందంట, కెవ్వుమని అరుస్తుందంట, కానీ ఏడవట్లేదు. నేనైతే షాక్కి గురైనమ్మా. అది భయంతో కెవ్వుమని అన్నదేమో. తర్వాత అయ్యో ఏమైంది చిట్టు తల్లి కింద పడ్డావా అంటే మెల్లగా అట్లా ఎవరైనా లాలిస్తే ఇక ఏమో జరిగింది అనుకొని ఏడుస్తారు కదా పిల్లలు, అట్లా సౌండ్ చేసిందంట. ఎంతైనా చాలా స్ట్రాంగ్ అమ్మా నువ్వు, మళ్ళీ ఇంకెప్పుడు లైఫ్లో అట్లా కింద పడకుండా జాగ్రత్తగా ఉండు అద్వితి, బీ వెరీ కేర్ఫుల్. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మంచము చాలా తక్కువ హైట్లో ఉంటుంది కాబట్టి బతికిపోయాను. అదే మా ఇంటి మంచం ఆ పరుపే ఇంత పెద్దగా ఉంటుంది, దాని మించి కింద పడితే మాత్రం కష్టము. సో ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ మంచానికి పక్కన ప్రొటెక్టర్స్ టైప్ ఒకటి దొరుకుతాయి అమెజాన్లో కానీ ఎందులో అయినా వెతికితే మీకు దొరుకుతుంది. అట్లా ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే మధ్యలో పాప పడుకున్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు అనుకో. కాకపోతే ఎప్పుడైతే పాప ఒక్క సైడే పడుకుంటుంది అన్న టైంకి మాత్రం పక్కా బెడ్కి ఆ ప్రొటెక్టర్స్ పెట్టుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళు నిద్రమబ్బులు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు, అది మెల్లమెల్లగా దొర్లుకుంటూ పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది సేఫ్టీ ప్రికాషన్స్గా నేను చెప్తున్నాను. ఎవరింట్లో ఎటువంటి ఆపద జరగకుండా పిల్లలు సురక్షితంగా ఉండాలి అంటే కొన్ని బేసిక్ థింగ్స్ పాతకాలంలో ఇవన్నీ లేవు, కానీ ఈ కాలంలో ఇంత ప్రొటెక్షన్ మనం తీసుకోవాల్సి వస్తుంది ఇప్పుడున్న పిల్లల కోసము. సో కైండ్లీ కొంచెం స్పెండ్ చేస్తే అంత మంచి ప్రొటెక్షన్ వాళ్ళకి దొరుకుతుంది, మీరు ప్రశాంతంగా పడుకోవచ్చు. అరే పిల్లలు అట్లా ఒక టెన్షన్ ఉంటుంది పేరెంట్స్కి, అయ్యో పాప లేచి దొర్లుకుంటూ పడిపోతుంది ఏమంటే ఆ టెన్షన్ ఉండదు. మంచిగా అది సైడ్కి ఆ ప్రొటెక్టర్స్ టైప్ పెట్టుకుంటే ఓకే.